హలో అండి, అందరికీ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు రాగి అట్టు తినుంటారు, ఓట్స్తో చేసిన అట్టు తినుంటారు. మరి రెండు కలిపి చేసిన అట్టు ఎలా ఉంటుందో ఒకసారి చూసేద్దామా? ఫస్ట్ అయితే ఓట్స్ని సన్న ఫ్లేమ్ మీద, అంటే లో ఫ్లేమ్లో మనకి ఒక కప్పు తీసుకోండి. అంటే పర్సన్స్ని బట్టి, మనుషులు ఎంతమంది ఉన్నారనే దాన్ని బట్టి మనం ఓట్స్ రాగి పిండిని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని సన్న సెగ మీద అయితే మనం బాగా దోరగా వేయించుకున్నాం అనుకోండి, మంచి అరోమా వస్తుంది. సో మంచి స్మెల్తో పాటు మనం ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ అంటే ఆనియన్ అవి ఉంటాయి కదా, సో వాటితో కలిపితే సో ఈ అరోమా అనేది మనకి చాలా టేస్ట్ఫుల్గా ఉంటుందన్నమాట. సో స్మోక్ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ప్యాన్ పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఫస్ట్ మనం ఓట్స్ వేయించుకున్నాం కదా, అందులోనే రాగిపిండి వేసుకొని, సో ప్లెయిన్గా రాగిపిండి వేసేసామనుకోండి మనకి మాడిపోయేదానికి ఛాన్స్ ఉంది. సో అందుకనేసి ఓట్స్లోనే ఇలా ఇలా రాగిపిండి వేసుకొని బాగా దోరగా వేయించుకున్న తర్వాత మన రుచికి సరిపడినంత ఉప్పు, కాస్తంత జీలకర్రని చేతిలో నలిపి వేసేసేయండి. తర్వాత కొంచెం ఒకటి రెండు మిరపకాయలు మనం తీసుకునే పిండిని బట్టి తుంపి వేసేసుకోండి. అలాగే ఆనియన్స్ ఇలా సన్నగా తరిగి నలిపి వేసుకోండి అనమాట. ఈ ఆనియన్ మనకు ఆయిల్లో కాలినప్పుడు మంచి స్మెల్తో మంచి టేస్ట్, స్వీట్ టేస్ట్తో ఉంటుందన్నమాట. సో బాగా కలపండి, ఎందుకంటే ఆనియన్స్లో నుంచి నీళ్ళు అనేది బయట వస్తుంది అనమాట. సో ఉప్పు వేసిన తర్వాత, అందుకని మనం ఫస్టే ఆనియన్స్ వేసి కలిపామనుకోండి మనకు వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. సో అప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా ఉండలు లేకుండా బాగా నీట్గా కలిపేసుకోండి. ఇప్పుడు దాంట్లో కొంచెం నెయ్యి వేసుకోండి అనమాట. మనం నెయ్యి డైరెక్ట్గా ప్యాన్ మీద వేసామనుకోండి నెయ్యిలో ఉన్న వాల్యూస్ అన్నీ పోతాయి. సో ఇలా పిండిలో వేసుకుంటే మంచిగా ఎక్కువ హీట్ అవ్వదు కాబట్టి, సో మనం ఆల్రెడీ ప్యాన్ని హీట్ చేసుకొని ప్రీ హీట్ చేసుకొని వేసుకుంటాం కాబట్టి, సో నెయ్యి కొంచెం వేసేసి, నేను చెప్పాను కదా, సో ఎండుమిరపకాయలు కారం కోసం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. వేసేసిన తర్వాత కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టారంటే ఇంగ్రీడియంట్స్ అంతా కూడా మంచిగా ఒకదానితో ఒకటి మిక్స్ అవుతాయి. నేను ఇందులో కొత్తిమీర కూడా వేసాను. మీరు కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఏది వేసినా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ that పిల్లలకి కూడా మంచి స్ట్రెంగ్త్, ఇంకా పెద్దవాళ్ళకి కూడా మంచి స్ట్రెంగ్త్ అనమాట. సో మనకి కొత్తిమీర తినడం వల్ల మంచిగా రక్తం పడుతుంది. అలాగే ఈ ఓట్స్ వల్ల మనకి మంచిగా గుడ్ ఫైబర్ లభిస్తుంది. అలాగే మనకి రాగి పిండిలో కాల్షియం. ప్రీహీట్ చేసుకున్న తర్వాత ప్యాన్ని ఇలాగా మనం కొంచెం చేతికి ఆయిల్ అయితే పూసుకొని మనకి ఎంత సైజులో రొట్టెలు కావాలో అంత సైజులో ఉండలు చేసుకొని ఒక్కొక్కటిగా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్ మీద ఇట్లా చేత్తోనే అనేసుకోవాలన్నమాట. సో మనకి అందరికీ తెలిసి ఉంటుంది. ఇలా వడల్లా కూడా మనం ఒక పేపరు, ఆయిల్ పేపర్ మీద వేసుకొని డైరెక్ట్గా వేయచ్చు, లేదా ఇలాగైనా వేసేయచ్చు. ఇలా వేసేసుకొని కొంచెం లిడ్ పెట్టుకొని పైనంతా కొంచెం ఆయిల్ కానివ్వండి లేదా మీకు కావాలంటే అలాగే నెయ్యి వేసుకొని లిడ్ పెట్టేసుకొని, ఎంత బాగుందో కదా కలర్ఫుల్గా చూడడానికి. బాగా కొంచెం రెండు two sides gold brown colour వచ్చే వరకు బాగా వేయించుకోవాలన్నమాట. సో ఇలా అది కాలుతున్నప్పుడు నేనైతే ఇలా ఉండలుని పెట్టేసుకున్నాను. సో నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఫైవ్ వచ్చాయి, ఐదు వచ్చాయన్నమాట. సో ఇలా ఒక లిడ్ పెట్టేసుకొని మనకి పూర్తిగా కంప్లీట్గా, నాకైతే జస్ట్ దీనికి చిన్న హోల్ ఉంది. సో మీరు పూర్తిగా లిడ్ లాంటిది పెట్టేసుకొని దాన్ని టూ సైడ్స్ అలా కాల్ చేసుకొని తీసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టిఫిన్కి కానివ్వండి, మార్నింగ్ టిఫిన్కి కానివ్వండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో తినేటప్పుడు కానీ మనకి ఇందులో సైడ్ డిష్ ఏం అవసరం లేదు అసలు, చాలా బాగుంటుంది. ఇదైతే చాలా పాతకాలపు వంటకము, పిండి వంటకము. సో మన నానమ్మ, అమ్మమ్మ వాళ్ళు, జేజమ్మ వాళ్ళు అప్పుడు వాళ్ళు సొంతంగా పండించిన గింజలతోటే ఇలా పిండి వంటకాలు చేసుకునేవాళ్ళు. సో చాలా ఓల్డ్ రెసిపీ, అందరికీ చాలా తెలిసే ఉంటుంది. సో ఇదండి వీడియో, మీకు అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఈ వంటకం తెలుసో కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో, మీకు ఎలాంటి వీడియో కావాలో కమెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Please do like, share and subscribe. Thank you. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.